మీ పేరేంటి పెద్ద మనిషి?
నా పేరు ధర్మ.
ధర్మగారు, ఎట్లుంది కాంగ్రెస్ గవర్నమెంట్ గురించి నువ్వేమనుకుంటున్నావు?
ఏం కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తామంటారు కానీ ఏం చేసి చూపిస్తలేదయ్యా. ఏది ఇది రుణమాఫీ కొంతమంది చేసి చేయలేదు. మళ్ళా ఈ రైతు బంధు చేస్తలేరు. రెండో పంట అయిపోయింది, మాకు రెండు పంటకు వచ్చేది, అది కూడా బంద్ అయింది. ఇక రాంగ రాంగ ఏం బంద్ అవుతుందో వస్తుందో చెప్పలేమయ్యా. ఇట్లా అయితే నడుస్తున్నాయి, ఇప్పుడు తక్లీఫే ఉంది.
ఇప్పుడు వికలాంగులకు మీకు పింఛన్ వస్తుందా? మీకు మీ గ్రామంలో వికలాంగులకి, మీకు వృద్ధులకు పింఛన్ ఇప్పుడు గతంలో ఇచ్చిన గవర్నమెంట్ కంటే ఎక్కువ ఇస్తామని చెప్పిన 4,000 5,000 ఇస్తామన్నది.
పింఛను వస్తున్నాయి. అవి ఏలే అదే పాత వచ్చినట్టే ఇస్తారు కానీ అది ఒక ఇస్తామన్నాడు, ఇచ్చి ఏలే సార్ అన్నది చెప్తా. గాంధీ ఏడికి చెప్తున్నాను అది.
ఎట్లా మరి కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ బాగుందా, టిఆర్ఎస్ బాగుందా కేసీఆర్ హయాంలో?
కేసీఆర్ మీద ఏది రాదు కానీ ఇప్పుడు ఏం చేస్తారు అయ్యా? కేసీఆర్ మీద ఏది రాదు, రాదు.
కేసీఆర్ చేసినప్పుడు బాగుంది అంటారు మొత్తం మీద.
బాగానే ఉండే అమ్మా అప్పుడు.
ఇప్పుడు మీ భూములలో రియల్ ఎస్టేట్ అంతా పడిపోయిందా, నడుస్తుందా, ఎట్లా ఉంది?
ఏ మొత్తం ఏం లేదు, ఏం వాళ్ళు ఏం వేయాలి లేదు.
ఓకే.
పిల్లాడి గిట ఏది ఏం లేవు, మొత్తం ఆగమాగే ఉంది పని.
తప్ప ఇక్కడ ఏం
ఇప్పుడు ఏం చెప్పాలి, నువ్వు పెద్ద మనిషివి, ఎంతో మంది ఎమ్మెల్యేలని ఎన్నో గవర్నమెంట్ రూలింగ్ చూసినావు, మీ టీడీపీలో చూసినావు, ఉమ్మడిగా ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉన్నప్పుడు చూసినారు రూలింగ్, టీడీపీ ఉన్నప్పుడు చూసినారు, కాంగ్రెస్ వైఎస్ఆర్ వాళ్ళు ఉన్నప్పుడు చూసినారు. సో ఇప్పుడు రేవంత్ రెడ్డి వచ్చినారు, మనకి కేసీఆర్ గారు రూలింగ్ చూసినారు, ఇప్పుడు రేవంత్ రెడ్డి రూలింగ్ చూస్తున్నారు. ఎట్లా అనిపిస్తుంది మొత్తం మీద అసలు మీ బతుకుల గురించి, మీ గ్రామాల అభివృద్ధి గురించి, సమస్యల గురించి ఎట్లా అనిపిస్తుంది?
బాగానే అనిపిస్తుంది సార్.
ఎందుకు అట్లా?
ఏది చూపిస్తే అంటుండ్రు కానీ చూపిస్తలేదు, ఏం పని అయితలేవు. అయితే మంచిదే కానీ ఇంకా చూస్తామంటారు, ఇక అవుతుందో కాదో మళ్ళా. ఇప్పుడైతే మాకు ఏం సుఖం లేవు.
రేవంత్ రెడ్డి గారికి నీ సలహా ఏంది? ధర్మ మీ దగ్గర నుంచి వాళ్ళ తండా గురించి మీరు రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు? సూటిగా చూసి చెప్పండి, ఏం చెప్పాలనుకుంటున్నావు?
ఏం చెప్పేది ఏమైనా చేస్తామన్నాడు, ఏం చేయాలి. ఇప్పటిదాకా ఇస్తామన్నాడు రుణమాఫీ, అది లేదు. ఇప్పుడు ఏది అది ఆడపిల్ల అది తులం బంగారం అది రాలేదు. మళ్ళీ ఏమో వ్యవసాయానికి రైతు బంధు రాలేదు. ఈ పని అవుతున్నాయి, ఏం చెప్పాలి అంతే.
ఓకే, అంతే. సో చూస్తున్నారు ఇట్లా మరి గ్రామాల్లో ఎక్కడికి వెళ్ళినా కానీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు, కానీ ఖచ్చితంగా నెరవేర్స్తే బాగుంటుంది. గతంలో ఇప్పుడు రూలింగ్ చేసేటటువంటి కాంగ్రెస్ గవర్నమెంట్ కంటే గతంలో రూల్ చేసినటువంటి టిఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడైనా మాకు రైతులకి పంటకి మరి సహాయార్థకంగా చేసినారు, కానీ ఇప్పుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదన్నట్టుగా చెప్తున్నారు. సో మనతో పాటు కొంతమంది గ్రామస్తులు, సో వారి మాటల్లో కూడా అడిగి తెలుసుకుందాం. సార్, కాంగ్రెస్ గవర్నమెంట్ రూలింగ్ ఏ విధంగా ఉందో అడిగి తెలుసుకుందాం.